హలో అండి, ఈరోజు వీడియోలోనైతే పది నిమిషాల్లో పిల్లలు అడిగినప్పుడు చెకోడీలు అయితే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అది కూడా బియ్యం పిండి ఉడుకు ఉడకపెట్టకుండా ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యం పిండికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇందులో కారం వేసి చేయట్లేమన్నమాట, ఇవి ఓన్లీ సాల్ట్ చెకోడీలు మాత్రమే. కొంచెం తెల్లగా ఉంటాయి కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో నలిపేసుకున్న ఓమా ఒక స్పూను, ఒకటిన్నర స్పూన్ వరకు, లేదంటే రెండు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. నువ్వులు మన ఇష్టం అన్నమాట. ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసేసుకొని పొడి పిండికి మంచిగా కలిసేలాగానైతే కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఈ విధంగానైతే నార్మల్గా మురుకులకు గారెలకు ఎలా పిండి కలుపుతామో ఆ విధంగా కలుపుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇవి ప్లేటుకు పిండి అనేది బాగా రుద్దినట్టుగా కలిపినట్లయితే చాలా మెత్తగా మంచిగా కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని పిండి ముద్దను ఇలా రోల్ చేస్తూ పొడవుగా చేసుకోవాలి. చెకోడీలాగా అన్నీ కూడా రింగ్స్ లాగా తిప్పేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక మూడు నాలుగు ఇంచులకు ఇలా మలుచుకుంటే మనకు చెకోడీలు అనేవి ఈజీగా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ చేసిన తర్వాత ఒక క్లాత్ మీదనైతే పెట్టేసుకోవాలి. తడంతా కూడా పోతుందన్నమాట. ఎందుకంటే మనం ఇక్కడ పొడి పిండితో చేస్తున్నాం కదా, ఉడికించుకోలేదు కదా పిండి, అందుకోసం అన్నమాట. ఇందులో ఉన్న వాటర్ క్వాంటిటీ మొత్తము తడి ఆరిపోతుంది క్లాత్ మీద వేసుకుంటే. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా సగం వరకు ఒక బ్యాచ్ లాగా వేసుకొని ఇవి వేగిన తర్వాత, మొత్తం వేగొద్దు, నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఇంకొక బ్యాచ్ అనేది వేసుకొని వేయించేసుకోవాలి. ఆ తర్వాత ముందు వేసినవి ఉన్నాయి కదా ఈ రింగ్స్ అన్నీ కూడా మళ్ళీ ఇవి వేగుతుంటే ముందు కూడా దీంట్లోనే వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఉండేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేస్తాయి అన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఫస్ట్ బ్యాచ్ తీసేసాను, రెండో బ్యాచ్ వేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మంచిగా వేగిన తర్వాత ఇందులో ఫస్ట్ బ్యాచ్ కూడా ఇందులోనే వేసేసుకొని మంచిగా వేగిన తర్వాత తీసేసుకోవడమే అనమాట. ఇవి చూడ్డానికి మనము ఫుడ్ కలర్ వేయలేదు కాబట్టి కలర్ కొంచెం తక్కువగా ఉంటాయి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం పొడిపిండితో సకినాలు చేసుకుంటాం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుందన్నమాట. పొడిపిండి సకినాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది నేను ఒక వీడియో అయితే పెట్టాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడొచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో సకినాలు ఎలా ప్రిపేర్ చేయాలో కూడా.